ఈ రోజు విజయవాడలో ఒక ఎపిసోడ్ భాగంగా ఒక రెస్టారెంట్ అయితే వచ్చాము. సో చూసారు కదా, తోటాస్ ఫ్లేవర్స్ ఆఫ్ 90. సో వీళ్ళ దగ్గర అథెంటిక్ బిర్యానీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటే biryani recipe different kind of combos తోటి వీళ్ళు ఇస్తున్నారనమాట. ఎందుకు ఇక్కడికి వచ్చాము అని అంటే పర్టికులర్ గా వీళ్ళు most sensational and Instagram fame అయితే అయిపోయారు. ఈ మధ్యలో చాలా వైరల్ అయితే అయింది వీళ్ళ వీడియో. సో అసలు ఆ బిర్యానీ స్పెషాలిటీ ఏంటి, అసలు ఎలా కుక్ చేస్తున్నారా, ప్రాసెస్ చూడడం కోసం మనం ఈరోజు ఇక్కడికి వచ్చేసాము. సో ఎలా స్టార్ట్ చేశారు ఈ బిజినెస్? ఇంత వైరల్, ఇంత ట్రెండింగ్ మీ బిర్యానీ ఎలా అయింది? అండ్ ఆల్సో మీరిద్దరు ఫ్రెండ్సా బ్రదర్సా?
ఫ్రెండ్స్ అండి, రిలేషన్ కూడా ఉంది.
ఓకే,
ఫ్రెండ్స్ అండ్ రిలేషన్ రెండు ఉంది.
సో అలా స్టార్ట్ చేశారు ఈ బిజినెస్, రైట్? ఇద్దరు జాబ్ చేస్తూ బిజినెస్ కూడా స్టార్ట్ చేశారా?
ఎస్,
ఓకే, సో అసలు ఏంటి మీ బిర్యానీ స్పెషాలిటీ, ఎలా వైరల్ అయింది అసలు?
యాక్చువల్గా మీరు ఫస్ట్ క్వశ్చన్ అడిగారు, మీరు ఈ బిర్యానీ ఎలా స్టార్ట్ చేశారు అని చెప్పి. మేము కూడా ఈ బిర్యానీకి లవర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
మేము పెట్టక ముందు ఇది మేము ఒక చోట ట్రై చేసి మేము దీనికి ఫ్యాన్స్ అయిపోయి కంటిన్యూగా దీన్ని ఇది సమ్ వేరే ప్లేస్కి తీసుకెళ్ళి అథెంటిక్ ఫ్లేవర్స్ ఇవన్నీ వేరే వాళ్ళకి కూడా టేస్ట్ చేయించాలి, వాళ్ళు కూడా ఇది ఎక్స్పీరియన్స్ చేయాలి అని ఫస్ట్ ఒక ఆ మోటోతో మేము ఇద్దరం అది ఇక్కడికనే తీసుకుని వచ్చాం.
ఓకే
ఆ తర్వాత
చాలా రీసెర్చ్ చేసినాం. ఈ బిర్యానీ ఈ ఫ్లేవర్ ఒక మంచి ఫ్లేవర్ కావాలని తమిళనాడు, కర్ణాటక, కేరళ చాలా తిరిగినాం. అంటే చివరికి ఇంటి పక్కన పెట్టుకుని మొత్తం తిరిగినట్టుంది.
ఓకే, ఈ ఫ్లేవర్.
చివరికి మా దగ్గరే దొరికింది అనమాట, మంచి ఫ్లేవర్ దొరికింది.
Okay
సో ఇంకా మాకు బాగా నచ్చింది.
okay
so main ఏంటంటే ఇది ఓల్డ్ టైప్ ఉంటుంది అనమాట. చాలా యూనిక్గా చేసే మెథడ్ కూడా చాలా యూనిక్గా ట్రెడిషనల్ మెథడ్లో ఉంటుంది.
okay
so అది మాకు బాగా నచ్చింది. సో heavy masala ఉండదు, ఈ హైదరాబాద్ టైప్ ఫ్లేవర్ అసలు ఉండదు.
okay okay
కొంచెం డిఫరెంట్గా ఎక్కడ దొరకనట్టుగా కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుంది.
okay okay,
అది మా బిర్యానీ స్పెషాలిటీ అనమాట. ఇది అంత త్వరగా క్లిక్ అవడానికి కారణం కూడా అదే, ఈ type flavour మీకు ఎక్కడా దొరకదు, ఇక్కడ మాత్రమే దొరుకుతుంది.
అదే. Okay okay, one more, yeah.
so
So ఇప్పుడు మీరు చెప్పినట్టు హైదరాబాద్ ఫ్లేవర్ టచ్ అవ్వకుండా ట్రై చేసాము బిర్యానీ అని చెప్పారు కదా. సో చాలా మంది హైదరాబాద్ ఫ్లేవర్ దమ్ బిర్యానీ అందరికి అదే అలవాటు పడిపోయి ఉన్నారు. మీరు ఎందుకు ఈ కాన్సెప్ట్ తీసుకోవాలని అనుకున్నారు?
ఓకే, మా బిర్యానీ తిన్న వాళ్ళు కూడా హెవీగా ఫీల్ అవ్వరు అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే
చాలా అంటే చాలా, ఒక తిన్న ఒక 1 అవర్ తర్వాత కూడా మళ్ళీ అంతా నార్మల్గానే ఉంటుంది, హెవీ ఫీల్నెస్ రాదు.
ఓకే
ఎందుకంటే అది ఆ మెథడ్ చేసే మెథడ్ అలా ఉంటుంది అనమాట.
ఓకే,
ఇంకోటి ఏంటంటే చాలా ఇక్కడ కాంపిటీషన్ కూడా చాలా ఉంది.
అవును,
ఇక్కడికి వచ్చి అంత త్వరగా క్లిక్ అవ్వాలన్నా కూడా చాలా కష్టం.
కష్టం.
సో ఇంత త్వరగా మేము జనాల్లోకి వెళ్ళడానికి కారణం కూడా మేము స్టార్టింగ్ ఏం చేస్తామంటే 59 అని ఒక ఆఫర్ పెట్టాం. అదేంటంటే ఫస్ట్ మేము కొత్తగా మార్కెట్లోకి వచ్చాం, మేము త్వరగా జనాలకి తెలియాలి, మా టేస్ట్ బాగుంటుంది, అది చాలా త్వరగా జనాలకి తెలియాలని అనుకున్నాం. సో ఏం చేస్తే అవుతుంది, త్వరగా వెళ్తుంది అని ఆలోచించాం. ఈ 59 అనే ఆప్షన్ ఒకటి పెడితే అవుతుందని మాకు అనిపించింది. సో ఇంకా ఆ ఫార్ములా ఒకటి అప్లై చేసాం, అది బాగా సక్సెస్ అయింది. అనుకున్న దానికన్నా ఇంకా చాలా ఎక్కువ సక్సెస్ అయింది.
ఓకే
సో అది బాగా హెల్ప్ అయింది అనమాట. ఇప్పుడు ఆ 10 days పెట్టిన కస్టమర్స్ రిపీటెడ్ చాలా రోజు వస్తున్నారు అనమాట, వాళ్ళకి అంత బాగా నచ్చింది.
ఓకే ఓకే,
సో ఆల్రెడీ నాకు తెలిసి సక్సెస్ అయిపోయిందని అనుకుంటున్నాం మేము పెట్టిన దానికి. కాకపోతే ఇంకొంచెం కొంచెం టైం తీసుకుంటుంది.
ఓకే,
మెయిన్ మాది బిర్యానీకి మీరు అడిగారు కదా, ఇదేంటి ఇది స్పెషల్ ఏంటి అదంతా మీరు అడిగారు కదా, దానికి కారణం ఏంటంటే ఇది ఒక యూనిక్నెస్ అనమాట.
అవును.
ఈ హైదరాబాద్ టేస్ట్, ఈ కారం తిన్న వెంటనే మనం నెక్స్ట్ డేకి చాలా హెవీగా ఫీల్ అయ్యి సంథింగ్ మనకి ఏదోలాగా అన్ఈజీగా ఉంటుంది.
అమేజింగ్గా ఉంటుంది.
బట్ మాకు తిన్న తర్వాత చాలా హైజీనిక్గా, హెల్తీగా, చాలా మంచిగా అనిపించింది అనమాట.
క్వాలిటీ కూడా చాలా అన్ని హై అండ్. ఇంట్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలాగే ఉంటుంది అనమాట.
క్వాలిటీ ఎస్.
ఓకే
ఆయిల్ కూడా నాకు తెలిసి మేము ఇచ్చే క్వాలిటీ అయితే రెస్టారెంట్ క్వాలిటీ అండి. కాకపోతే ప్లేస్ చిన్నది, ఇంకా ముందు ముందు పెంచుకుంటాం.
ఓకే ఓకే,
కానీ ప్రస్తుతానికైతే కొంచెం స్టార్టప్ కాబట్టి కొంచెం చూసి అలా స్టార్ట్ చేస్తాం.
స్టార్టప్ కాబట్టి కొంచెం చిన్నగా స్టార్ట్ చేశారనమాట. యా
క్వాలిటీ మాత్రం ఏమీ కాంప్రమైజ్ అయ్యేది లేదు.
యా,
ఆయిల్ ఫ్రీడమే యూస్ చేస్తాం. బాస్మతి రైస్ అన్నీ టాప్ క్వాలిటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఒక స్పెషల్ సీక్రెట్ ఉంది, అది చెప్పకూడదు. ఆ ఫ్లేవర్ రావడానికి కొంచెం రైస్ వేరనమాట, కొంచెం దానివల్ల అది వస్తుంది.
చెప్పక్కర్. ఓకే ఓకే ఓకే,
ఆ రైస్కి ఆ చికెన్కి రెండు మిక్స్ అవడం వల్ల వస్తుంది అనమాట. ఇంకా మేకింగ్ వీడియో చూస్తే ఇంకా చాలా సీక్రెట్స్ ఉంటాయి.
అవునా?
అలా ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇంత కాంపిటీషన్ లో మీరు పెట్టాను అన్నారు కదా, అండ్ that మీరు పెట్టింది పక్కన ఈట్ స్ట్రీట్ ఉంది మీకు.
అదే కదా.
ఇప్పుడు అక్కడ మీకు 100 రూపాయలకి, 120 రూపాయలకి, 80 రూపాయలకి కూడా బిర్యానీ అవైలబుల్ దొరుకుతుంది. మీరు 59కే స్టార్ట్ చేశాను అని అన్నారు కదా, సో ఆ క్రౌడ్ అంతా మీరు ఇక్కడ పుల్ చేయగలుగుతున్నారా?
అవును, అంటే ఆ టైంకి వచ్చారండి, తర్వాత కూడా వస్తున్నారు.
ఓకే ఓకే, వస్తారు.
నచ్చితే వస్తారు కదా, వేరే చోటకి వెళ్ళరు. అలాగే దీనికి కొంతమంది ఫ్యాన్స్ అయ్యారు. అప్పుడు వచ్చిన వాళ్ళు అయితే రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారండి.
ఓకే
సో ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకొంచెం పెంచాలి, దానికి వేరే ప్లాన్ చూస్తున్నాం, ఇంకా ముందుకు వెళ్తాము.
ఓకే.